మైనర్ బాలికపై మైనర్ బాలుడి అత్యాచారం చేసిన ఘటన వెలుగులోకి వచ్చింది. అత్యాచారానికి పాల్పడ్డ మైనర్ బాలుడిపై నవీపేట్ పోలీసులు పోక్సో కేసు నమోదు చేసి రిమాండుకు తరలించారు. నవీపేట్ మండలంలోని ఓ గ్రామానికి చెందిన అభం శుభం తెలియని ఆరు ఏళ్ల చిన్నారిపై అదే గ్రామానికి చెందిన మైనర్ బాలుడు అఘాయిత్యానికి పాల్పడ్డ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. బాధిత బాలిక కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు పోలీసులు పోక్సో కేసు కింద కేసు నమోదు చేసుకుని విచారణ చేస్తున్నట్లు ఎస్సై వినయ్ తెలిపారు. మైనర్ బాలురు సైతం అత్యాచారానికి పాల్పడడం జిల్లాలో చర్చనీయాంశంగా మారింది. చిన్నారులపై ఇలాంటి ఘటనలు ఎన్నో చోటు చేసుకుంటున్నాయి. చిన్నారులు తెలిసి తెలియని వయసులో చేసిన తప్పుతో ఒకరు జైలు పాలు కాగా బాలిక ఆసుపత్రి పాలు అయింది. ఇరువురు పిల్లల జీవితాలు పూర్తిగా చిన్న భిన్నమై వారి జీవితాలు భవిష్యత్తు అగమ్య గోచరంగా మారే ఆస్కారం లేకపోలేదు.